Praise the lord. యేసు క్రీస్తు నామమున శుభదినము. అనుదిన వాగ్దానాలలో ఈరోజు దేవుని వాగ్దానము: నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచును. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిది పన్నెండు. సహోదరి సహోదరులారా, ఆకాశమునకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు. ఆయన భూమిని కలుగజేసి దాన్ని సిద్ధపరిచి స్థిరపరచెను. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలీయుల దేవుడనైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను రహస్య స్థలములలో మరుగైన ధనమును నీకిచ్చెదను. నీవు నన్ను ఎరగకుండినప్పటికీ నీకు బిరుదులిచ్చితిని. మీరు ఎన్నటికీ సిగ్గుపడకయు విస్మయమొందకయు నుందురని మన దేవుడు మనకు సెలవిచ్చుచున్నాడు. మరియు యెహోవా నీకిచ్చిన దానిని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున ఆయన నీ గర్భఫల విషయంలోనూ నీ పశువుల విషయంలోనూ నీ నేల పంట విషయంలోనూ నీకు సమృద్ధిగా మేలు కలగజేయును. ఆయన నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకు, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకు ఆకాశమున తన మంచి ధననిధిని తెరుచును. నీవు అనేక జనములకు అప్పు ఇచ్చెదవు కాని అప్పు చేయవు. నేనాజ్ఞాపించు మాటలన్నిటిలో దేని విషయంలోనూ కుడికి గాని ఎడమకు గాని తొలగి అన్య దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నీవు నన్ను అనుసరించి నడుచుకొనవలెనని నేను నీకు ఆజ్ఞాపించుచున్నానెను. నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడివిగా ఉందువు గాని క్రిందివాడివిగా ఉండవు. కనుక సహోదరులారా, మన దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనను అనుసరించినప్పుడు నిన్ను ఆశీర్వదించి గొప్ప చేయును. సమస్త ఆశీర్వాదములు మీకును మీ కుటుంబాలకును దేవుని ద్వారా అనుగ్రహించబడునుగాక. ఆమేన్.